పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా మెగా జాబ్ మేళా నిర్వహించారు. క్రోసూరు మండలం దొడ్లేరులో నిర్వహించిన ఈ కార్యక్రమానికి 1300 మంది యువతీ యువకులు పాల్గొన్నారు. 35 ప్రముఖ కంపెనీలు ముఖాముఖి నిర్వహించి 300 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేశాయి. మరికొన్ని సంస్థలు త్వరలోనే ఉద్యోగంలోకి తీసుకుంటామని హామీ ఇచ్చాయి. ప్రతి 3 నెలలకోసారి జాబ్ మేళా నిర్వహిస్తామని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఐదేళ్లలో 20,000 మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామన్నారు. ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న యువత ఆనందం వ్యక్తం చేశారు.
నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకుల కోసం జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో దాదాపు 35 కంపెనీలు పాల్గొనడం, 2000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది. దాదాపు 1300 అప్లికేషన్లు రావడం జరిగింది. ఆ కంపెనీ వాళ్ళతో కూడా నేను మాట్లాడాను, మ్యాక్సిమం అవకాశాలు కల్పించమని. ఇప్పుడే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరికొన్ని కంపెనీలతో మాట్లాడి అరవిందో ఫార్మా కానీ, నాట్కో ఫార్మా కానీ, అట్లా ఫార్మా కంపెనీలో దివీస్ ల్యాబ్ కానీ అట్లా వాళ్ళతో కూడా మాట్లాడతాను. రాబోయే రోజుల్లో ఫార్మా కంపెనీల్లో కూడా పెద్ద స్థాయిలో ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తానని.
నేను రాకముందు ఈ జాబ్లో సెలెక్ట్ అవుతానా లేదా అని చాలా అంటే చాలా భయం వేసింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ బాగా ఫ్రీగా మాట్లాడి క్వశ్చన్స్ వేసి అన్నిటికి సమాధానం చెప్పేశాను. బాగా మంచి క్వశ్చన్స్ వేశారు. బాగా ఆనందంగా ఉంది సెలెక్ట్ అయినందుకు. అమర్ రాజా కంపెనీలో సెలెక్ట్ అయ్యాను నేను. ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది నిరుద్యోగులు నాలాగా చదువుకొని ఖాళీగా ఉన్నవాళ్ళు, చాలా ఖాళీగా ఉన్నవారు అవకాశం ఇది మంచి అవకాశం. దీని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇది ఈ జాబ్ మేళా అనేది ఎంతో మంది నిరుద్యోగులకి, యువతకి చాలా ఉపయోగపడుతుంది. దగ్గర దగ్గర 37 నుంచి 35 కంపెనీలు ఈ జాబ్ మేళాకి వచ్చాయి. అలాగే చాలా మంది దగ్గర దగ్గర 1600, 1600, 2000 మంది యువత వచ్చి ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ నేను one of the best company Tech మహీంద్రాలో select అవ్వడం జరిగింది. ఇలాంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు భాష్యం ప్రవీణ్ గారికి, అలాగే ఇక్కడ ఆధ్వర్యం నిర్వహించిన నాయకులకు, అలాగే ETV యజమానికి అందరికీ నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.